నా పేరు మంజుల. నేను మిర్యాలగూడ నుంచి వచ్చానండి ఐకాన్ హాస్పిటల్కి. నేను హాస్పిటల్కి వచ్చినప్పుడు నాకు ఈ కాళ్ళు చేతులు మొత్తం ఇట్లా గుంజకొచ్చినాయండి. అసలుకి ఏమాత్రం పని చేయలేదు. కనీసం లేచి నడవటానికి ఒక అడుగు వేయటానికి కూడా రాలేదు. మేడం దగ్గరకు వచ్చిన తర్వాత మేడం మొత్తం టెస్టు చేయించింది చేయించింది టెస్టు చేయించిన తర్వాత ప్లాస్మా థెరపీ చేయించుకోవాలి, చేయించుకోమ్మా, అది చేయించుకుంటే బెటర్గా ఉంటుందంటే మేడం అన్న దాని ప్రకారం ప్లాస్మా థెరపీ చేయించుకున్నాం. చేయించుకున్న తర్వాత చాలా బెటర్ అయింది. తర్వాత ఇంజెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా వాడాలమ్మా, అవి వాడిన తర్వాత ఇంకా బెటర్ చూపిస్తుంది, మెడిసిన్ వాడితే తగ్గుతున్న తగ్గుతుంది అని చెప్పింది మేడం. మేడం చెప్పిన ప్రకారంగా మేము ఏ విధంగా అయితే మేడం చెప్పిందో అదే విధంగా ఇంజెక్షన్ చేయించుకొని ఇప్పుడు చాలా వరకు బెటర్ అయింది. ఇప్పుడు నా పని నేను చేసుకోలేస్తున్నా, మంచిగా నడవలేస్తున్నా. చాలా వరకు అయితే చాలా తగ్గింది నాకైతే. చాలా మా మౌనిక మేడం దగ్గర తీసుకున్న ట్రీట్మెంట్ చాలా మంచిగా ఉందండి.
ఇంత మంచి ట్రీట్మెంట్ అందించినందుకు ఐకాన్ హాస్పిటల్ వారికి, మౌనిక మేడం గారికి, వాళ్ళ హస్బెండ్ గారికి వందనాలండి.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Mounika, consultant neuro physician at ICON super speciality hospital, Nalgonda. మీరు ఇప్పుడు చూసినట్టు మన పేషెంట్ మంజుల గారు ఆల్మోస్ట్ ఐదారు నెలల క్రితం నా దగ్గరకు వచ్చారు. Very complicated disease, severe disease స్టేజ్లో మన దగ్గరకు వచ్చారు. ఆల్మోస్ట్ నడవలేని పరిస్థితుల్లో, మాట కూడా ఇబ్బంది అవుతూ, నాలుక మడత పడుతూ, ఫుడ్ కూడా తీసుకోలేని పరిస్థితుల్లో, చెయ్యి కాళ్ళు విపరీతంగా వంకర్లు పోతూ, ఇన్వాలంటరీ మూమెంట్స్, చేతులు కాళ్ళు తన అధీనంలో లేకుండా మూమెంట్స్ వస్తూ, టైట్నెస్, విపరీతమైన పెయిన్, ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏడుస్తూనే ఉండేవాళ్ళు. అప్పుడు ఫస్ట్లో అడ్మిట్ అయినప్పుడు రెండు మూడు రోజులు అసలు కంప్లీట్ ఏ టైంలో వెళ్ళి పేషెంట్ని చూసినా ఏడవడమే, ఎందుకంటే అంత స్పాజమ్స్ అన్నమాట. She has been diagnosed with demyelination. Workup చేసుకున్నాం. అప్పటికే నా దగ్గరకు వచ్చేటప్పటికి వన్ మంత్ నుంచి పేషెంట్ సఫర్ అవుతున్నారు. మల్టిపుల్ హాస్పిటల్స్కి she has gone around. మన దగ్గరకు వచ్చేటప్పటికి డిసీజ్ సివియారిటీ చాలా ఎక్కువగా ఉండింది. సో మనం వర్కప్ చేసుకున్నాం. ఎక్కడ వెనక్కి తగ్గకుండా మేడం వాళ్ళు, మేడం ఈ టెస్ట్లు చేసుకోవాలి, ఇలా మనం ఫస్ట్ <coughs> జబ్బును ఐడెంటిఫై చేసుకోవాలి, లేదంటే ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వలేము, ఊరికే నొప్పి ఉందని చెప్పేసి నొప్పుల మందులు పెట్టుకుంటూ వెళ్తే మనకి ట్రీట్మెంట్ అవ్వదు అంటే, మేడం మేము రెడీగా ఉన్నాము, మా అమ్మాయి మంచిగా అయితే చాలు, మీరు ఏం చెప్పినా మేము దానికి తగ్గట్టుగా చేయించుకుంటామన్న భరోసా వాళ్ళ హస్బెండ్, వాళ్ళ మదర్ వాళ్ళిద్దరే ఫస్ట్ నుంచి ఉండి కూడా తనని సపోర్ట్ చేశారు. సో దాని ప్రకారంగా మనం ఎవాల్యుయేషన్ చేసుకుంటే తనకి డిమైలినేషన్ అనే జబ్బు తేలింది. Both central and peripheral, spinal cord and brain stem, చిన్న మెదడు ఇన్వాల్వ్మెంట్, వెన్నుపూస ఇన్వాల్వ్మెంట్, చేతుల కాళ్ళకు సంబంధించిన నరాల ఇన్వాల్వ్మెంట్తో very severe disease and very లాస్ట్ స్టేజ్, ఆల్మోస్ట్ సివియారిటీ బాగా ఎక్కువ ఉన్న స్టేజ్లో మన దగ్గర డిసీజ్ ఐడెంటిఫై అయింది. సో వన్స్ డిసీజ్ ఐడెంటిఫై అవ్వగానే ఒకటి ఈ జబ్బులో రిస్క్ అంతే ఉంటుంది అండ్ ఖర్చు కూడా కొంతవరకు అవుతుంది, జబ్బు తీరు అలాంటిది. అండ్ ట్రీట్మెంట్ రెస్పాన్స్ అనేది ఇమీడియట్గా మ్యాజిక్ లాగా వన్ డేలో టూ డేస్లో రాదు. సో అదంతా మనం పేషెంట్ అటెండర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మేడం వాళ్ళు ఓకే అనుకుని we went ahead, plasma exchange five cycles చేసుకున్నాము. ఆ తర్వాత స్లోగా <coughs> నెల నెల గడిచే కొద్దీ నిదానంగా కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్, పెయిన్స్ తగ్గినాయి, స్పాజమ్స్ తగ్గినాయి, తనక చేతులు కాళ్ళల్లో మూమెంట్స్ తగ్గినాయి, నిదానంగా బలం పెరగడం మొదలైంది. తనంతట తను కొంచెం కొంచెం సపోర్ట్ పట్టుకుని నడవడం స్టార్ట్ చేశారు. ఇంకా <coughs> ఫర్దర్గా రెండు మూడు నెలలు గడిచే కొద్దీ స్లోగా ఇంప్రూవ్మెంట్ ఇంకా బెటర్ అయింది. ఫిజియోథెరపీ చేయించుకుంటూ ఉన్నారు రెగ్యులర్గా. దాంతోపాటు <clears throat> higher level injections, immunosuppressants అన్నమాట. సో ఆ ఇంజెక్షన్స్ అవి మొదలు పెట్టుకున్న తర్వాత she has been now almost near normal. తనంతట తను సొంతగా నడవగలుగుతున్నారు, తన పనులన్నీ తను చేసుకోగలుగుతున్నారు, ఫుడ్ తీసుకోగలుగుతున్నారు, ఎలాంటి పెయిన్స్ లేవు, నిద్ర మంచిగా పోగలుగుతున్నారు. Almost she's back to near normalcy. ఇలాంటి డిసీజెస్ ఫస్ట్ జబ్బు తెలియగానే భయపడిపోకూడదు. రెండోది, ఏ జబ్బుకైనా ఏదో ఒక టాబ్లెట్, ఒక నొప్పి బిళ్ళ, ఒక ఇంజెక్షన్ ఇవ్వగానే తగ్గిపోయే జబ్బులు ఉండవు. Especially neuro diseases are very complicated. జబ్బు ఏంటన్నది ఫస్ట్ మనం కొన్ని టెస్ట్లు అవసరమైనవి చేసుకుంటేనే ఇది జబ్బు అన్నది మనకి బయటపడుతుంది. దాంతోపాటు <clears throat> దానికి తగ్గట్టు చేసుకోవాల్సిన ట్రీట్మెంట్స్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. మనం టెంపరరీ ట్రీట్మెంట్ కోసం సెటిల్ అయ్యామనుకోండి, లాంగ్ టర్మ్లో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనకి మంజుల గారు నా దగ్గరకు వచ్చే ముందర బయట టెంపరరీగా ఓ నాలుగైదు రోజులు మందులు పెట్టించుకున్నారు, కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చింది, అంతటితో జబ్బు అయిపోయింది అనుకున్నారు. So she was not guided properly. So ఆ proper guidance as a doctors మనం ఇవ్వాలి. లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ ప్లాన్ ఎప్పుడైనా చేసుకోవాలి అంటే దానికి తగ్గట్టుగా టెస్ట్లు చేయించుకొని మందులు మొదలు పెట్టుకొని ఫ్రీక్వెంట్గా పేషెంట్ నమ్మకంతో డాక్టర్ని విజిట్ చేస్తూ ఫిజియోథెరపీ చేయించుకుంటూ ఓపిక్గా టైం ఇస్తే brain and spine can do wonders and magic. మనం వాటి మీద నమ్మకం ఉంచాలి. బ్రెయిన్కి స్పైన్కి ఎప్పుడైనా ఎలాంటి జబ్బు అయినా టైం పడుతుంది. సో మ్యాజిక్ లాగా ఒక వారం రోజుల్లో నార్మల్ అయిపోవాలి అంటే అవ్వవు. కొంచెం ఓపిక్గా టైం ఇచ్చి మందులు వాడితే మంజుల గారి లాగా మంచిగా ఇంప్రూవ్ అవుతారు. So thank you very much. ఇలాంటి జబ్బుల కోసం ఐకాన్ హాస్పిటల్కి ఏ టైంలో అయినా మీరు విజిట్ చేయొచ్చు. మీ అందరి సపోర్ట్ మాకు ఎంతగానో ఉన్నందుకు మా కృతజ్ఞతలు.